సామెతలు 17, సామెతలు 17:13వ వచనము, మేలుకు ప్రతిగా కీడు చేయువాని ఇంట నుండి కీడు తొలగిపోదు. కాబట్టి మేలు చేసిన వారికి మేలు చేయకపోయినా పర్వాలేదు, కానీ మేలు చేసిన వారికి కీడు చేయకూడదు. అంతేకాకుండా దేవుడు ఈ యొక్క గ్రంథంలో చూసినట్లయితే ఎవరైతే కీడు చేయాలని ప్రయత్నం చేసినారో దేవుడు వారి తల మీదకే కీడు రప్పించిన వాడుగా ఉన్నాడు. కాబట్టి మనం ఏమి విత్తితే అదే మనకు వస్తుంది. కనుక మేలుకు ప్రతిగా మేలు చేయకపోయినా పర్వాలేదు, కానీ కీడు చేయకూడదు. మరి దావీదు జీవితంలో మరి దావీదు సౌలుకి మేలు చేస్తూ వచ్చినాడు. సౌలు రాజుగా ఉన్నప్పుడు గొలియాతుని చంపి మరి ఇజ్రాయెల్ ప్రజలకు గొప్ప రక్షణ కలుగజేస్తూ వచ్చినాడు. అంతేకాకుండా సౌలుకి దురాత్మ పట్టినప్పుడు మరి వీణ వాయించి దురాత్మను వెళ్ళగొట్టిన వాడుగా ఉన్నాడు. కాబట్టి దావీదు మరి సౌలుకు ఎంతో మేలు చేస్తూ వచ్చినాడు. మరి సౌలు కేవలం అసూయ వలన దావీదును చంపాలని ప్రయత్నం చేస్తూ వచ్చినాడు. అయితే దేవుడు సౌలునే దావీదుకు మరి అప్పగించినప్పుడు, దావీదుకు సౌలు దొరికినప్పుడు రెండు సందర్భాల్లో మరి నేను దేవుడు అభిషేకించిన వానికి నష్టం చేయనని సౌల్ని మరి చంపకుండా వదిలిపెడుతూ వచ్చినాడు. దావీదు తన జీవితంలో మరి సౌలుకు మేలు చేస్తూ వచ్చినాడు. సౌలు అయితే తనను చంపాలని కీడు చేయడానికి ప్రయత్నం చేస్తూ వచ్చినాడు, ప్రయత్నం చేసినాడు. ఆ రీతిగా మరి మేలు చేసిన వానికి సౌలు కీడు చేస్తూ వచ్చినాడు, తన జీవితంలో నష్టపోతూ వచ్చినాడు. దావీదు అయితే మరి మేలు చేసినాడు. మరి ఆ రీతిగా మేలు ద్వారా తన జీవితంలో మరి 40 సంవత్సరాలు పరిపూర్ణంగా పరిపాలన చేస్తూ వచ్చినాడు. కాబట్టి సౌలు ఎంతో నష్టపోయినాడు మేలు చేసిన వానికి కీడు చేయడం ద్వారా. అంతేకాకుండా మరి బబులోను రాజ్యంలో మొర్దెకై రాజును చంపాలనే ప్రయత్నం చేసిన వారి గురించి తెలియజేసి ఆ రాజుకి నష్టం కాకుండా మరణం కాకుండా కాపాడుతూ వచ్చినాడు. దాని ద్వారా రాజును కాపాడుతూ వచ్చినాడు, రాజ్యాన్ని కాపాడుతూ వచ్చినాడు. అయితే హామాను మరి మొర్దెకై చంపాలని, అతని జాతిని చంపాలని శాసనాన్ని తీసుకొస్తూ వచ్చినాడు. కాబట్టి మొర్దెకై అయితే మరి ఆ ప్రజలకు ఆ రాజుకి మేలే చేస్తూ వచ్చినాడు. అయితే ఆ మేలు చేసినటువంటి మొర్దెకైని మరి చంపాలని, అతని జాతిని చంపాలని హామాను ప్రయత్నం చేస్తూ వచ్చినాడు. మొర్దెకై కొరకు ఉరికొయ్యను సిద్ధం చేస్తూ వచ్చినాడు. తర్వాత ఆ ఉరి